ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము, దయచేసి 11, 12 వచనాలు 13 కూడా కలిపి చదువుతాను, దయచేసి గమనించండి, చిత్తగించండి. మరియు పరలోకము తెరవబడి ఉండుట చూచి తిని, అప్పుడు ఇదిగో తెల్లని గుర్రమొకటి కనబడెను, దాని మీద కూర్చుండి ఉన్నవాడు నమ్మకమైన వాడును సత్యవంతుడు అను నామము గలవాడు. ఆయన నీతిని బట్టి విమర్శ చేయుచు యుద్ధము జరిగించుచున్నాడు. ఆయన నేత్రములు అగ్నిజ్వాల వంటివి, ఆయన శిరస్సు మీద అనేక కిరీటములుండెను. వ్రాయబడిన ఒక నామము ఆయనకు కలదు, అది ఆయనకే గాని మరి ఎవ్వనికి తెలియదు. రక్తములో ముంచబడిన వస్త్రము ఆయన ధరించుకొని ఉండెను, మరియు దేవుని వాక్యము అను నామము ఆయనకు పెట్టబడి ఉన్నది. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, ఈ దినమున సభాస్థలిలో, సభావేదిక మీద, ప్రసంగ వేదిక మీద ఆసీనుడై నీ పక్షంగా మాట్లాడడానికి తెగించుచున్న నీ దాసుడు వట్టివాడి, అప్రయోజకుడు, నిష్ప్రయోజకుడు, అసమర్థుడు ప్రభు. నీ శిలువ రక్తధార చేత ఈ నీ దాసుని బాగుగా కడగండి, సంపూర్ణంగా శుద్ధి చేయండి. నీ అగ్ని చేత కాల్చి మీ దాసుని బంగారం వలె పుటము వెయ్యండి. పరలోక దేవాలయములో, పరలోక గర్భాలయముందున్న స్వర్ణ తైలము, సువర్ణ తైలముతో మీ దాసుని అభిషేకించండి. మీ దాసు నోట నీ మాటలు ఉంచండి, నీ చేతి నీడలో కప్పి ఉంచండి. మీ దాసుని మీ సిలువ చాటున మరుగుపరచండి. మీ దాసుడు ప్రసంగించుచుండగా సిలువ వేయబడ్డ క్రీస్తు కాక మరెవరూ ఇక్కడ కనబడకుండా ఈ సభా వేదిక మీదకి నీ షకీనా మేఘమును దింపమని ప్రార్థన చేస్తున్నాం. సభలో నీ వాక్యాన్ని మేము వింటుండగా వినడానికి మాకు శ్రద్ధనివ్వండి, గ్రహించే జ్ఞానం ఇవ్వండి, లోబడే హృదయ సున్నతినివ్వండి. నీ వాక్యమును మహిమపరచండి, మమ్మను మీ రాజ్యమునకు ఆయత్తపరచండి. యేసయ్య అతి మధుర నామమున, నజరేయుడగు యేసును అనంత శక్తియుత నామమున ఈ ప్రాంతములందు పొంచి చూస్తున్న సకల చీకటి శక్తులను గద్దించి బంధించి వేస్తూ ఈ సకల ఆశీర్వాదములు, ఈ విజయమును, ఈ విడుదలను మేము స్వాతంత్రించుకుంటూ యేసు పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభువునందు నాకు అత్యంత ప్రియులారా, ఎన్నికలు జరుగుతున్నాయి అనుకోండి. ఇప్పుడు ఎన్నికలు జరగడం లేదు. ఊహించుకోండి, ఒక ఊహాజనితమైనటువంటి ఒక సన్నివేశాన్ని మీ మనోఫలకాల మీద చిత్రీకరిస్తూ ఉన్నాను. ఎన్నికల సమయం వచ్చింది అనుకోండి, కోలాహలం వచ్చేసింది. అన్ని పార్టీల అభ్యర్థులు వాళ్లకు ఓటు వేయమని ప్రచారం చేసుకుంటున్నారు, డబ్బులు ఖర్చు పెడుతున్నారు, ప్రచారాలు చేస్తున్నారు, వాగ్దానాలు చేస్తున్నారు. కానీ ఇంటెలిజెన్స్ నివేదికలు చెప్పేశాయి, ఇంతమందిలోనూ అత్యధిక మెజారిటీ రావడానికి ఫలానా పార్టీకి మాత్రమే అవకాశం ఉన్నది, మిగతా వాళ్లకు డిపాజిట్లు కూడా దక్కవు, డిపాజిట్లు గల్లంతైపోతాయి. ఫలానా వ్యక్తి 100% షూర్గా తప్పకుండా గెలుస్తారు అని సర్వే ఫలితాలు తెలియజెప్పే అనుకోండి. ఆయన మీ ఇంటి ముందుకు వచ్చాడు అనుకోండి, మీరు ఏం చేస్తారు? గ్యారంటీగా రాష్ట్రానికి దేశానికి రాజు కాబోతున్న ఒక వ్యక్తి మీ ఇంటి ముందుకు వచ్చాడు, మీరు ఏం చేస్తారు? మీ ఇంటి ముందుకు వచ్చి మీ వాకిట్లో మీ ముంగుట్లో ఉన్నాడు, ఆయన నిలబడ్డాడు అక్కడ, మీరు ఏం చేస్తారు? ఆహ్వానిస్తారు, గౌరవిస్తారు, నమస్కారం అంటారు, కొంచెమైనా కాకాబట్టడానికి ప్రయత్నం చేస్తారు. ఒకవేళ ఏం పట్టించుకోకుండా ఉండిపోయారు అనుకోండి, రేపు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మీకు ఏదైనా పని అవసరం పడింది, అవసరం వచ్చింది, ఉద్యోగం కావాలి, మీ మీద ఎవరో దౌర్జన్యంగా మీ ఆస్తిని ఆక్రమించుకున్నారు, మీకు న్యాయం జరగాలి. ఆ సమయంలో ఆయన దగ్గరికి వెళ్ళడానికి మీకు ముఖం చెల్లుతుందా? ఇంటి ముందుకు వస్తే ఏమమ్మా ఏం బాబు, ఆ రోజు మీ ముంగిట్లో నిలబడ్డాను, 3 గంటలు నించున్నాను, నాకు మంచినీళ్ళు ఇవ్వలేదు, ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని వచ్చావు అనడు. ఎందుకైనా మంచిది, రాజు కాబోవుచున్న ఒక వ్యక్తి మన ఇంటి ముందుకు వస్తే తప్పకుండా మనం గౌరవించాల్సిన అవసరం ఉంది. అది మన ధర్మము కనుక గౌరవించాలి. కనీసం ధర్మం అనే సంగతి ప్రక్కన పెట్టండి, కాస్త బ్రతికే తెలివితేటలు ఉన్నవాడైనా గౌరవిస్తాడు. ఎందుకంటే రేపు ఆయన మనకు సహాయం చేస్తాడు, ఆదుకుంటాడు. కనీసం భవిష్యత్తులో నేను ఆయన దగ్గరికి వెళితే సహాయం చేయటానికైనా ఇప్పుడు కాస్త కూస్తో మనకు స్నేహ సంబంధాలు నెలకొల్పుకోవాలి. రాజు కాబోతున్న వ్యక్తి, రాజు కాబోతున్న వ్యక్తి, రాష్ట్రమును ఏలబోవుచున్న వ్యక్తి, దేశమును ఏలబోవుచున్న వ్యక్తి మన ఇంటి ముందుకు వచ్చినట్టు ప్రపంచమునకు రేపు రారాజుగా రాబోవుచున్న ఒక వ్యక్తిని గూర్చి వాళ్ళ మనం ఆలోచించబోతున్నాము, ధ్యానించబోతున్నాం, చర్చించుకోబోతున్నాం. ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు. 13వ వచనములో ఆయన పేరు దేవుని వాక్యమను నామము ఆయనకు పెట్టబడి ఉన్నది అన్నాడు. దేవుని వాక్యమను నామము పెట్టబడిన ఈ వ్యక్తి మనకెందుకు అవసరం చెప్పండి? దేవుని వాక్యమును నామము పెట్టబడిన ఈ వ్యక్తి భవిష్యత్తులో 15వ వచనంలో ఆయన ఏం చేయబోతున్నాడో రాయబడింది చూడండి. జనములను కొట్టుటకై ఆయన నోట నుండి వాడిగల ఖడ్గము బయలువెడలుచున్నది, ఆయన ఇనుప దండముతో వారిని ఏలును. ఇనుప దండముతో ఆయన వారిని ఏలును. సర్వాధికారి అయిన దేవుని యొక్క తీక్షణమైన ఉగ్రత కోపము అనే మద్యపు తొట్టిని ఆయనే తొక్కును. దేవుని కోపము అనే మద్యపు తొట్టి ఒకటి ఉన్నదట. దాంట్లో ఏం చేస్తారంటే, ప్రాచీన కాలములో ద్రాక్ష రసము తీయడానికి ఏం చేసేవాళ్ళంటే, కొంతమంది ఆరోగ్యవంతులు, దుక్కల్లాగా బలంగా ఉన్నోళ్ళు కొంతమంది కాళ్ళు శుభ్రంగా కడుక్కొని అంత పెద్ద తొట్టి దాంట్లో ద్రాక్షలు వేసి దాని మీద లెఫ్ట్ రైట్ కొట్టినట్టు బాగా తొక్కుతూ ఉండేవాళ్ళు అన్నమాట. వాళ్ళు తొక్కుతూ ఉంటుండగా ద్రాక్షలు చిట్లిపోయి పగిలి దాని రసము ఆ ప్రక్కన్న రంధ్రంలో నుంచి బయటికి కారుతుంది. ద్రాక్షల రసము తీయడానికి ద్రాక్షల తొట్టి బలవంతులు త్రొక్కినట్టు ఈయన కూడా ఒక ద్రాక్షల తొట్టి తొక్కుతాడట. ఉపమాన రీతిగా చెబుతున్నాడు. ద్రాక్షల తొట్టిని తొక్కువాడు ఈయన. ఆ తొట్టి పేరు సర్వాధికారి అయిన దేవుని కోపము అట. దేవుని కోపమనే ద్రాక్షల తొట్టి తొక్కుతాడు. ఆ ద్రాక్షల తొట్టిలో ఈయన తొక్కుతూ ఉంటే అక్కడ ఉండే ద్రాక్షలు ఏమిటి అంటే అవిధేయులైన మనుషులట. ప్రకటన గ్రంథము 14వ అధ్యాయము 20వ వచనం చూడండి. ఆ ద్రాక్షల తొట్టి పట్టణమునకు వెలుపల త్రొక్కబడెను అన్నాడు. ఆ ద్రాక్షల తొట్టి పట్టణమునకు వెలుపల త్రొక్కబడెను అన్నాడు. కానీ ఎవరి చేత త్రొక్కబడెనో ఇక్కడ లేదు. ఎవరు త్రొక్కుతారు? 19వ అధ్యాయం 15వ వచనంలో చెప్పాడు, ఈయనే ఆ ద్రాక్షల తొట్టిని త్రొక్కువాడు. ఇంతకు ఆ ద్రాక్షల తొట్టిని దేవుని వాక్యమును నామము పెట్టబడిన ఈయన త్రొక్కుతాడట.
అందులో ఉండే ద్రాక్షలు ఎవరో చూడండి. ఆ ద్రాక్షలు ద్రాక్ష పండ్లు కాదు, ఆ ద్రాక్షలు మనుషులు, మనుషులు, మనుషులు. ఎందుకంటే ఆ ద్రాక్షలను త్రొక్కుతూ ఉంటే ద్రాక్ష రసము రావడం లేదు, రక్తం వస్తోంది, రక్తం వస్తోంది. ప్రకటన 14వ అధ్యాయము 20వ వచనం, ఆ ద్రాక్షల తొట్టి పట్టణమునకు వెలుపల త్రొక్కబడెను, 100 కోసుల దూరము గుర్రముల కళ్ళెము మట్టుకు ద్రాక్షల తొట్టిలో నుండి రక్తము ప్రవహించెను. 100 కోసులు, 200 మైళ్ళు, 300 కిలోమీటర్లు, అంత దూరము రక్తపు నది ప్రవహించెను. రక్తము, రక్తము ఎంత లోతైన నది, ఎంత ప్రవాహం అంటే గుర్రాన్ని దాంట్లో దింపితే దాని కళ్ళెము మట్టుకు రక్తం ఉంటుందట. అంతెత్తున గుర్రం, గుర్రము యొక్క కళ్ళెము మట్టుకు లోతైన రక్తపు నది ప్రవహించెను. అంటే ఎన్ని కోట్ల మంది చచ్చిపోతారో చూడండి. అన్ని కోట్ల మందిని ద్రాక్షల తొట్టిలో వేసిన ద్రాక్ష పండ్లలాగా ఈయన తొక్కుతూ ఉంటాడు. తొక్కుతూ ఉండగా ద్రాక్ష పండ్లు చిట్లిపోయినట్టు, ద్రాక్ష పండ్లు పగిలిపోయినట్టు ఒక్కొక్కడు పగిలిపోతాడు. రక్తము బయటికి చిప్పిల్లి బయటికి చింది కారుతుందన్నమాట. గుర్రముల కళ్ళెములంత దూరము, 100 కోసుల దూరము నది వలె రక్తము ప్రవహించెను. ఎందుకు ఇలాగ చేశాడు ఈయన? ఆయన పేరు దేవుని వాక్యము. దేవుని వాక్యమును నామము పెట్టబడిన వాడు ఇన్ని కోట్ల మంది మనుషులను ఇలా చితకదొక్కేయడం భావ్యమా, న్యాయమా, సమంజసమా, ధర్మమా? ఎందుకు ఇలా చేస్తున్నాడు? ఆయనకున్నటువంటి లక్షణాలు చెబుతున్నాడు. అంతకుముందు చూడండి, ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 11వ వచనం, ఆయన నీతిని బట్టి విమర్శ చేయువాడు. నీతి తప్పి ధర్మము తప్పి ఏ పని చేయడు ఆయన. ఆయన నమ్మకమైన వాడు. నమ్మకమైన వాడు అంటే ఒక మాట ఇస్తే దాన్ని పోషించుకుంటాడు, మాట ఇస్తే మాట మీద నిలబడతాడు ఆయన. భూమి ఆకాశములు గతించిన మాట తప్పడు, మాట తప్పడు. ఎంతైనా నమ్మదగినవాడు.
ఒక మాట ఇస్తాడు, పంచభూతాలు గతించిపోయిన ఆ మాట నిలబెట్టుకుంటాడు. అటువంటి మహాత్ముడు, మహానుభావుడు, మహిమాన్వితుడాయన. సత్యవంతుడు అని కూడా చెప్పబడింది. ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 11, దాని మీద కూర్చున్నవాడు నమ్మకమైన వాడు, సత్యవంతుడను నామము గలవాడు. నామము, కొన్ని నామములు కనబడుతున్నవి ఆయనకి. నమ్మకమైన వాడు ఆయన నామం, సత్యవంతుడు ఆయన నామం, నీతిని బట్టి విమర్శ చేయువాడు. ఆయన దేని మీద కూర్చున్నాడంటే తెల్లని గుర్రం ఒకటి కనబడెను, దాని మీద కూర్చున్నాడు. పరలోకము తెరువబడెను, పరలోకము తెరువబడెను. అక్కడ ఒక తెల్లని గుర్రము కనబడెను. తెల్లని గుర్రము మీద ఒక మహాదివ్య పురుషుడు కూర్చుండి ఉండెను. ఆయన నేత్రములు అగ్ని జ్వాలల వంటివి. ఆయన శిరస్సు మీద అనేక కిరీటములున్నవి. శుభ్రమైన తెల్లని నారవస్త్రములు ధరించి పరలోకపు సైన్యములన్నీ ఆయనను వెంబడించుచున్నవి. ఆయన నోట్లో నుండి రెండంచులు కలిగిన, రెండు వైపులా పదును కలిగిన అంచులు కలిగిన ఒక ఖడ్గము బయలు వెళ్ళుచున్నది, జనములను కొట్టుటకు, జనములను కొట్టుటకు. మొత్తం భూప్రపంచంలో ఎన్ని దేశాలు, ఎన్ని జాతులు, ఎన్ని రకాల భాషలు మాట్లాడే వాళ్ళు ఉన్నారో అందరినీ ఆయన నోట్లోంచి వచ్చే ఖడ్గమే కొడుతుందట. ఖడ్గం ఆయన చేతిలో లేదు, నోట్లో ఉంది. నోట్లోంచి బయటకు వస్తుంది ఖడ్గం. ఎవరి ఈయన? ఈయన పేరు దేవుని వాక్యమను నామము పెట్టబడింది. నమ్మకమైన వాడు ఆయన నామము, సత్యవంతుడు అనేది ఆయన నామము, దేవుని వాక్యం అనేది ఆయన నామము. ఇదిగాక ఇంకో పేరుంది, వ్రాయబడిన నామం ఒకటి ఆయనకుండెను. ఆ వ్రాయబడ్డ నామం ఆ ఒక్కడికి, ఆయనకొక్కడికే తప్ప ఇంకెవ్వడికి తెలీదు అని కూడా బైబిల్ చెబుతుంది. నీతిని బట్టి విమర్శ చేయువాడు, నమ్మకమైన వాడు, సత్యవంతుడు కోట్ల మంది జనాలను ద్రాక్షలు తొక్కినట్టు తొక్కేస్తాడు. అంత నమ్మకమైన వాడు, అంత సత్యవంతుడు ఇన్ని కోట్ల మందిని చితక తొక్కేస్తున్నాడంటే వాళ్ళు ఏదో చాలా ఘోరమైనటువంటి పని చేసి ఉంటారు. ఆయన అడగండి, ఏమయ్యా సత్యవంతుడవు, న్యాయవంతుడవు, నీతివంతుడవు, నమ్మకమైన వాడవు, నీవు సర్వశక్తిమంతుడవు, దేవుని కోపమును ద్రాక్షల తొట్టిని తొక్కగలిగినటువంటి మహాశక్తిమంతుడవు. ఈ బలహీనుల మీద ఎందుకయ్యా ఇంత కోపం తెచ్చుకున్నావు? మనుషులు నీ ముందు ఎంతటి వారు, వాళ్ళ మీద ఎందుకు ఇంత ఉగ్రత చూపిస్తున్నావు అంటే ఆయన చెబుతాడు, నాలాంటి సర్వశక్తిమంతుడు, నాలాంటి నమ్మకమైన వాడు, నా వంటి నీతిమంతుడు, న్యాయవంతుడు వీళ్ళ మీద కోపగించుకున్నాడు అంటే ఆలోచించండి. ఇందుకు తగినదేదో వాళ్ళు చేశారు, ఇందుకు తగినదేదో చేశారు. లేకపోతే నేను నమ్మకమైన వాడిని కానే కాను కదా. ఈ శిక్ష న్యాయమైనది, అన్యాయంగా శిక్షిస్తే నేను సత్యవంతుణ్ణి కాదు కదా. ఏం చేశారు వాళ్ళు? ఇదిగో భూమి మీదికి రారాజుగా రానయ్యున్న ఈయన వాళ్ళ వాకిట్లోకి వచ్చాడు, ముంగిట్లోకి వచ్చి నిలబడ్డాడు. గంటలు కాదు, రోజులు కాదు, వారాలు, నెలలు, ఏళ్ళు నిల్చోబెట్టేశారు. ఆఖరికి వెళ్ళిపోవయ్యా అని అవమానించి తూలనాడి దూషించి వెళ్ళగొట్టేశారు. అందుకని ఆయనకు అంత కోపం వచ్చేసింది. ఎవరి ఈయన? దేవుని వాక్యమును నామము కలిగిన వాడు. ఇవాళ వాక్యమనే నామము కలిగిన వాడే తప్ప వాక్యము అంటే శబ్దం కాదు. ఈ దినాన ఒక మహా ప్రచండమైన ప్రభావపూరితమైన అత్యంత ప్రాముఖ్యత కలిగిన అంశమును కేవలము మీ ముందు ప్రారంభించి ధ్యానానికి మీకే అప్పగించి వదిలేయాలని ఆశిస్తూ ఉన్నాను. ఈయన అత్యంత ప్రముఖుడు. ఆయనను మనము ఇవాళ నిర్లక్ష్యం చేయొద్దు. ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి కాబోవుచున్నవాడు మన ముంగిట్లోకి వచ్చాడు అనే దృష్టాంతం చెప్పాను. ఈయనేనండి రేపు భూలోకాన్ని పరిపాలిస్తాడు. ఆయనను గూర్చి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు కాలజ్ఞానంలో కూడా ప్రస్తావించాడు. వీరబ్రహ్మం గారు చెప్పిన కాలజ్ఞానంలో ఏం చెప్పారంటే, కలియుగాంతము సమీపించినప్పుడు ఈ లోకంలోని దుర్మార్గులందరినీ సంహరించి భూమి మీద నీతి రాజ్యము స్థాపించడానికి వీరభోగ వసంత రాయుడు వచ్చును, అతడు తెల్లని గుర్రము మీద వచ్చును అని వీరబ్రహ్మం గారు చెప్పారు. బైబిల్లో కూడా ఈయన తెల్లని గుర్రం మీదనే వస్తున్నాడు.
కాలజ్ఞానంలో కూడా ఒక ఆయన తెల్లని గుర్రం మీదనే వస్తున్నాడు. బైబిల్లో కనబడుతున్న ఈ తెల్లని గుర్రము మీద కూర్చున్న ఈ మహాపురుషుడు దుర్మార్గులను సంహరిస్తున్నాడు. కాలజ్ఞానంలో కూడా వీరభోగ వసంతరాయడు దుర్మార్గులను కాలజ్ఞానంలో కూడా సంహరిస్తున్నట్టుగా చెప్పబడింది. అంతేకాదు, ప్రపంచమును పరిపాలించుచున్న దేవుడు భగవంతుడు అవతరిస్తూ ఉంటాడు అని మన దేశపు సనాతన ధర్మం నమ్ముతుంది. ఆ అవతారాలను గూర్చిన మర్మము ఇప్పుడు నేను చెప్పలేను, సమయం ఇది కాదు. కానీ అందులో మొదటి అవతారము మత్స్యావతారము, తర్వాత కూర్మావతారము, తర్వాత వరాహావతారం, ఇలా చెప్పుకుంటూ వచ్చారు. అంటే నీళ్లలో పుట్టినటువంటి ప్రాణి మత్స్యము, కూర్మము ఉభయచరము, వరాహము కేవలము భూమి మీదనే సంచరిస్తుంది. తర్వాత నరావతారాలు వచ్చినాయి. అందులో బైబిల్లో రాయబడ్డ సృష్టి కథనములో ప్రాణికోటి ఇదే క్రమవరుసలో సృష్టింపబడింది. జలములలో మత్స్యములు కలుగునుగాక, తర్వాత భూమి మీద సంచరించు జంతువులు కలుగునుగాక, తర్వాతనే దేవుని పోలికలో మనిషి వచ్చాడు. అది అలా వదిలేసేయండి. డార్విన్ అనే శాస్త్రవేత్త చెప్పిన ప్రకారం జీవ పరిణామ సిద్ధాంతంలో కూడా ప్రాణము మొదట నీళ్లలోనే మొదలైందని చెప్పాడు. Darwinism, Hinduism and the Bible revelation, అన్ని ఇజమ్స్ అన్నీ కలిసినటువంటి నిజం పేరు యేసుక్రీస్తు. యేసుక్రీస్తు అంటే అమాయకంగా ఉంటాడు, పాపం ఏదో గడ్డం పెంచుకొని భుజాల వరకు దిగజారిన చక్కని వెంట్రుకలు, నిలువు టంగి వేసుకొని ఏదో అమాయకంగా ఉంటాడు. అమాయకుడు కాదు ఆయన. ప్రియులారా, డార్వినిజంలో చెప్పినటువంటి జీవ పరిణామ సిద్ధాంతంలో జీవరాశులు 1 2 3 4 ఎన్ని మెట్లు ఎక్కినాయో, హిందూ మతములో మన దేశంలో చెప్పినటువంటి దశావతారాల వరుస, ఈ జీవ పరిణామపు వరుస, బైబిల్లో 6 దినాల సృష్టిక్రమ వరుస పక్కపక్కనే రాసుకుంటే ఎగ్జాక్ట్గా టాలీ అవుతాయి అన్నమాట. అందుకే అవతారాల మర్మం ఇప్పుడు చెప్పలేను, సమయం ఇది కాదని చెప్పా. ప్రభు చిత్తమైతే ఇంకో గ్రంథంలో ఆ విషయాలు చెబుతాను. కానీ ప్రస్తుతానికి అంశం ఏంటంటే, ఆ 10 అవతారములని మన పెద్దలు చెప్పిన అవతారాల్లో ఆఖరి అవతారం పేరు కల్కి అవతారము. ఏం పేరు అన్నాను? ఈ రోజుల్లో చాలామంది కొత్త కొత్త వాళ్ళు వచ్చి నేనే కల్కిని అని చెప్పుకుంటున్నారు. కానీ అది భాగవతాది పురాణాల్లో చెప్పబడ్డ కల్కి అవతారం అది కాదు. చెప్పుకుంటే చెప్పుకోవచ్చు. ఇప్పుడు నేను నా పేరు గాంధీ అని పెట్టుకోవచ్చు, నేను మహాత్మా గాంధీ అయిపోను కదా. గాంధీ అని అనుకోవచ్చు, కానీ మన ఊరి గాంధీ వేరు, మహాత్మా గాంధీ వేరు, కల్కి అవతారం వేరు బాబు. మనం చెప్పుకోగానే కల్కి అయిపోం. కల్కి అంటే ఆ సంగతి చెబుతున్నా. నువ్వు కల్కి కావాలంటే ఏం చేయాలంటే వేదవ్యాసుడు చెప్పిందే ఇది, నేను చెప్పింది కాదు. కల్కి అవతారము అష్టాదశ పురాణాలు వేదవ్యాసుడు రాసినవే, మహాభారతం ఒక్కటే కాదు. చతుర్వేదములను విభజన చేసి క్రోడీకరించి వివరించి దానికి రూపురేఖలు ఇచ్చినవాడు వ్యాసుడు. 18 పురాణాలు రాసినవాడు, అగ్ని పురాణం, గరుడ పురాణం, వాయు పురాణం, ఈ అష్టాదశ పురాణాలు రాసింది వేదవ్యాసుడే. భారతీయ సంస్కృతికే స్రష్ట అంటే సృష్టించినవాడు వేదవ్యాసుడు. ప్రియులారా, ఆయన చెప్పిన విషయం ఏంటంటే కల్కి అవతారము అనగా తెల్లని గుర్రము మీద ఎక్కి ఆకాశం నుండి మెరుపులాగా దిగుతాడు ఆయన. అది కల్కి అవతారం అంటే సనాతన గ్రంథాలు చెప్పింది. తెల్లని గుర్రము మీద ఆయన వస్తూ ఉంటుండగా ఆయనలో సగభాగమేమో స్త్రీ శరీరము, మిగతా సగభాగం పురుష శరీరం. కుడివైపునంతా పురుష శరీరం, మీసం ఉంటుంది, ఇటు ఈ పక్క మీసం ఉండదు. కల్కి అవతారం మొత్తం అంతా ఇటు పురుష శరీరము, రోషముతో అరుణి మీద దాల్చినటువంటి ఒక వీరుని కన్ను కుడివైపు, కాటుక పెట్టుకున్న చక్కని స్త్రీ నేత్రం ఎడంవైపు. ఎడమ భాగమంతా స్త్రీ శరీరం, కుడి భాగమంతా పురుష శరీరం. కిరీటధారి తెల్లని గుర్రం మీద మెరుపు వేగంతో మెరుపులాగా దగదగలాడుతూ వస్తాడు. ఆయన చేతిలో పెద్ద ఖడ్గం ఒకటి ఉంటుంది. అది కల్కి అవతారం అంటే. ఆ పెద్ద ఖడ్గము చేత పట్టుకొని ఆయన వచ్చి భూమి మీద దుర్మార్గులందరినీ సంహరిస్తాడు, భూమి మీద శాంతి రాజ్యం స్థాపిస్తాడు. మళ్ళీ మొదటికి వచ్చింది కథ. కల్కి అవతారము భారతీయ పురాణాల ప్రకారం తెల్లని గుర్రం మీద ఖడ్గం చేత పట్టుకొని వస్తాడు, భూమి మీద దుర్మార్గుల్ని సంహరిస్తాడు, నీతి శాంతి రాజ్యం స్థాపిస్తాడు. అది కల్కి అవతారం యొక్క కథ, లేక మన ఎదురుచూపు, మన జాతి నిరీక్షణ. వీరభోగ వసంతరాయుడు, శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు అని గౌరవంగా పిలుచుకుంటారు జనాలు. వీరబ్రహ్మం గారు చెప్పారు, ఇదిగో కోడిపుంజు మేకలాగా అరుస్తుంది, పందికి ఏనుగు గున్న పుడుతుంది, మామిడి చెట్టుకు చింతకాయలు కాస్తాయి, ఇత్యాది ఇవన్నీ చెప్పుకుంటారు కదా. ఇదిగో ఇది కూడా చెప్పాడు ఆయన. తెల్లని గుర్రము మీద ఒక మహావీరుడు వచ్చి భూమి మీద దుర్మార్గులందరినీ సంహరించి నీతి రాజ్యము స్థాపిస్తాడు. బైబిల్ గ్రంథంలో కూడా ఒక ఆయన కనపడుతున్నాడు. ఈయన ఆయన ఒకరేనా లేక వేరు వేరా? ఆయన్ని ఈయన్ని ఎందుకు కలిపి చెప్పుకుంటున్నా ఏంటంటే మీరంతా కలగూర గంపలాగా చేస్తున్నారు ప్రసంగాన్ని. బైబిల్కిను వీరభోగ వసంతరాయుడికి సంబంధం ఏంటి అని అనేవాళ్ళు కొంతమంది ఉంటారు, ఎక్కువ మంది ఉండరు అనుకోండి. కొంతమంది ఉన్నా ఒక్కరున్నా సరే సమాధానం చెప్పాల్సిన బాధ్యత నాకుంది. ఎందుకు చెబుతున్నానంటే, ఈ వాక్యమును నామము పెట్టబడిన వాడు ఆయన వస్తూ ఉండగా వచ్చేస్తూ ఆయన గుర్రం మీద వచ్చేస్తూ ఉంటుండగా కొంతమంది కేక పెట్టారట. మత్తయి సువార్త 25వ అధ్యాయము 6వ వచనంలో, అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు, ఇదిగో పెండ్లి కుమారుడు, అతని ఎదుర్కొని రండి అని కేక వినబడెను. పెండ్లి కుమారుడు, పెండ్లి కుమారుడు, పెండ్లి కుమారుడు. పెండ్లి కుమారుడు అనగా సంస్కృత భాషలో వసంతుడు. వసంతుడు అనే మాటకు అర్థం పెండ్లి కొడుకు అని అర్థం. బైబిల్లో ఈ వాక్యమును నామము ధరించిన వాడు వస్తూ ఉండగా ఇదిగో పెండ్లి కుమారుడని కేక వినబడింది. తెల్లని గుర్రం మీద ఒకడు వస్తుండగా వీరబ్రహ్మం గారు కేక పెట్టాడు, ఇదిగో వసంతుడు వచ్చుచున్నాడని. మరి మన భారతీయ సనాతన గ్రంథాలు భాగవతము, కాలజ్ఞానము, బైబిల్ గ్రంథము కలిసి ఒక వ్యక్తిని చూపిస్తున్నాయి మనకు. తెల్లని గుర్రం మీద వస్తాడు, ఖడ్గం పట్టుకొస్తాడు, దుర్మార్గులు సంహరిస్తాడు, భూమి మీద ఆయన రాజ్యపాలన చేస్తాడు, నీతి రాజ్యమును స్థాపిస్తాడు. ఆయన పేరు పెండ్లి కుమారుడు అని ఈ మూడు గ్రంథాలు చెబుతున్నాయి. పెండ్లి కుమారుడు అని మూడు గ్రంథాలు ఎక్కడ చెప్పండి? పప్పులో కాలేశారు ఓఫీర్ గారు మీరు. కల్కి అవతారంలో పెళ్లి కుమారుడని ఎవరు చెప్పారు అంటే అసలు ఆయన ఆకారమే చెబుతోంది. సగము స్త్రీ శరీరము, సగమేమో పురుష శరీరం, అనగా పెండ్లైన వాడు అని అర్థం. కొత్త పెళ్లి కొడుకు అన్నమాట. పెళ్ళైన వాళ్ళని బైబిల్ ఏం చెబుతుంది? వారిద్దరు ఇద్దరు కాక ఏక శరీరమై ఉందురు.
అర్ధనారీశ్వర తత్వం లాగా అన్నమాట. సగము స్త్రీ సగము పురుషుడు అంటేనే పెళ్ళైన వాడని అర్థం. గనక కల్క్యావతారంలో పెళ్లి కొడుకు, కాలజ్ఞానంలో పెళ్లి కుమారుడు, పెళ్ళైన వాడు, బైబిల్లో కూడా పెళ్లి కుమారుడు. మరి ఇన్ని గ్రంథములు కలిసి ఒక ఆయనను చూపిస్తూ ఉంటే ఆయన వచ్చి మన ఇంటి వాకిట్లో నిలబడితే మనం ఏం చేయాలి? వెళ్ళిరావయ్యా పెద్ద మనిషి, ఇంకెవరు దొరకలే నీకు, పొద్దున్నే లేచి అడుక్కోవడానికి వచ్చావా, కష్టపడి పని చేసుకోవాలి, వెళ్ళు అవతలకి వెళ్ళు, ఏంటి ఎట్లా కనబడుతున్నాం మేము, ఎవరు రమ్మన్నాడు అని మాట్లాడొచ్చా? ఏ కాస్త జ్ఞానము, లోక జ్ఞానము, బ్రతికే తెలివితేటలు ఉన్నవాడు ఎవడైనా ఆ పని చేయడు.
మరిన్ని వివరములకు మమ్మల్ని సంప్రదించండి. Ophir Ministries, LIG 86/1, 3వ ఫేజ్, KPHB colony, Kukatpally, Hyderabad 500072. మా ఫోన్ నంబర్స్ 9908773008, 9951100444. మా వెబ్సైట్ www.ophirministries.org. మా ఈమెయిల్ satyavedasaram@ophirministries.org.